Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, జూనియర్ ఎన్టీఆర్ అంటే టీడీపీకి భయమా భక్తా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో టీడీపీ పదే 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 తప్పులు చేస్తుంది అనేది ఆ పార్టీ క్యాడర్ కూడా అర్థం కావట్లేదు. ఈరోజు తప్పులు చేస్తుందనే దానికి కూడా ఎలాంటి సందేహం ఉండాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీతోని ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు, టీడీపీ జూనియర్ ఎన్టీఆర్తోని ఎలా బిహేవ్ చేస్తూ ఉంది, క్రైసిస్ టైంలో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి ఎలా నిలబడ్డారు, ఆయనకు వచ్చిన క్రైసిస్ టైంలో టీడీపీ ఆయన కోసం ఎలా నిలబడింది, ఇవన్నీ కూడా ఎవరైనా సరే బేరీజ్ వేసుకుంటే ఈరోజు అర్థమవుతూ ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఇప్పటికీ కూడా టీడీపీ ఎప్పుడు డిఫెన్సే ఆడుతుంది, ఎప్పుడు కూడా అటాకింగ్ మోడ్లో ఉండరు. టీడీపీ కానీ టీడీపీలో ఉన్న నేతలు కానీ ఎప్పుడు అటాకింగ్ మోడ్లోకి అయితే వెళ్ళరు, ఎప్పుడు డిఫెన్స్ ఆడుతూనే ఉంటారు. ఈ డిఫెన్స్ ఆడటమే చాలామందికి నచ్చట్లేదు, చాలామంది క్యాడర్ కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఇక్కడ ఎందుకు మనం ఈ స్థాయిలో ఇంత విగరస్గా ఈ టాపిక్ తీసుకున్నాము అంటే గత కొన్ని రోజులుగా టీడీపీలో జరుగుతున్న పరిణామాలే. ఎందుకంటే ఈరోజు ఎన్టీఆర్ని టార్గెట్ చేయాలనుకుంటేనో ఎన్టీఆర్ని టార్గెట్ చేయకూడదు చేయక్కర్లా, ఎన్టీఆర్ విషయంలో మౌనంగా ఉన్న టీడీపీ సరిపోతుంది. కానీ అత్యుత్సాహంతో టీడీపీ ఎప్పుడు కూడా ఎన్టీఆర్ విషయంలో ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇది క్యాడర్ని నిజంగానే ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం ఇలాంటి తప్పులే కొన్ని జరుగుతాయి టీడీపీ నుంచి. గతంలో మనం చూసినట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా కోట్ చేసుకోవాలి ఇక్కడ. ఆ ఎగ్జాంపుల్ని కేసీఆర్ ఎప్పుడైతే పార్టీ నుంచి డిఫర్ అయ్యారో, ఎప్పుడైతే టీడీపీ నుంచి డిఫర్ అయ్యి ఆయన సొంత దుకాణం పెట్టుకున్నారో టీఆర్ఎస్ పేరుతోని ఒక ఉద్యమ పార్టీగా దాన్ని ప్రారంభించి తర్వాత రాజకీయ పార్టీగా మార్చారు. తెలంగాణ ఉద్యమ సమయంలో చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ తెలంగాణ వేదిక మీద ఉంటే తనకి కానీ తన పార్టీకి కానీ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే చాలా స్ట్రాటజిక్ ప్లే చేశారు ఆయన. ఆ రోజు టీడీపీని పూర్తి స్థాయిలో తెలంగాణకి దూరం చేసే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా తుమ్మినా కూడా ఆయన తెలంగాణ వ్యతిరేకంగా ముద్రేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు చంద్రబాబు నాయుడిని ఎలాగైనా సరే తెలంగాణ వేదిక మీద నుంచి తరిమేయాలనే ప్రయత్నం జరిగింది. అసలు జేఏసీలోంచి అకారణంగా ఆ రోజు టీడీపీని బయటికి పంపించారు, పెద్ద కారణాలు లేకుండానే. అలా మనం చూసినట్లయితే 14 ఎన్నికల్లో తెలంగాణ వచ్చిన తర్వాత తానే తెలంగాణ జాతిపితగా కేసీఆర్ ఫోకస్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఈవెన్ ఆ రోజు రాష్ట్ర విభజన కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఏపీకి పరిమితమయ్యారు. టీడీపీ నుంచి ఎమ్మెల్యేలు గెలిస్తే వాళ్ళని తన పార్టీలోకి తీసుకున్నారు కేసీఆర్. ఆ తర్వాత 2018లో అయితే టీడీఎల్పీనే ఏకంగా విలీనం చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. అంటే అలాంటి కేసీఆర్ని ఎవరు కూడా క్షమించరు. ఎందుకంటే మనం చూసినట్లయితే 2009 ఎన్నికల సమయంలో టీఆర్ఎస్తో టీడీపీ పొత్తులు పెట్టుకుంది, మహాకూటమిగా అటు లెఫ్ట్ పార్టీలతో కలిసి మహాకూటమిగా ఏర్పడింది. కానీ అది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్గా మిగిలింది. లాస్ట్ మినిట్లో కేసీఆర్ చంద్రబాబు నాయుడు తెలియకుండా కూడా బీఫామ్ ఇచ్చిన పరిస్థితి ఉంది టికెట్ల ఎంపిక సమయంలో. సో అలాంటి కేసీఆర్ని చంద్రబాబు నాయుడు అమరావతి శంకుస్థాపన కూడా పిలిచారు. ఆయనతో మంచి సోబర్గానే ఉండేవాళ్ళు స్టార్టింగ్లో. కానీ ఇక ఓటుకు నోటు ఇష్యూ కావచ్చు, ఆ తర్వాత సుహాసిని ఏదైతే ఆయన కూకట్పల్లి అభ్యర్థిగా నిలబెట్టిన 2018 ఎన్నికలు కావచ్చు, ఇక కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని తెలంగాణలో చంద్రబాబు నాయుడు ప్రచారానికి వెళ్ళిన సమయం కావచ్చు, ఇవన్నిటిని కూడా కేసీఆర్ తనకు అవకాశాలుగా ఇవన్నీ ఒక సెంటిమెంట్ అస్త్రాలుగా మార్చుకున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే చంద్రబాబు నాయుడు అరెస్టును కూడా చాలా దారుణంగా హేళన చేశారు కేటీఆర్. ఇక కేసీఆర్ అయితే మాత్రం ఒక డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఆఫ్ ఇండియా అంటూ కూడా చాలా దారుణమైన కామెంట్స్ చేశారు చంద్రబాబు నాయుడు మీద. నిద్ర లేస్తే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఎప్పుడు కూడా టార్గెట్ చంద్రబాబు అన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు. అయినా సరే ఇంత జరిగినా సరే ఆఖరికి తన అరెస్టును కూడా వాళ్ళు సమర్థిస్తే, తన అరెస్టును కూడా హ్యూమిలేట్ చేసే విధంగా ఒక జోక్గా అభివర్ణిస్తే, తాను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓడిపోయి బాత్రూంలో కాలు జారి పడిపోయి కాలు తుంటి విరగ కొట్టుకుని హాస్పిటల్లో ఉన్న కేసీఆర్ని చంద్రబాబు నాయుడు పరామర్శించారు. ఇది లాంగ్ రన్లో తనకి పొలిటికల్ వెండెట్టా ఉండదు, తనకి పొలిటికల్గా శత్రువులు ఎవరు ఉండరు. ఇది ఆయన యాటిట్యూడ్ చాలామందికి నచ్చొచ్చు ఆ జనరేషన్ వాళ్ళకి. కానీ ఆయన కోసం నిలబడి తన్నులు తిని కేసులు పెట్టించుకొని కేసీఆర్కు కేటీఆర్కు వ్యతిరేకంగా పోరాడని క్యాడర్ ఆ రోజు నిజంగానే బాధపడింది చంద్రబాబు నాయుడు హాస్పిటల్కి వెళ్తే. చంద్రబాబు నాయుడు అంత తగ్గి ఉండాల్సిన అవసరం ఏంటి కేసీఆర్ దగ్గర అని కూడా చాలామంది బాధపడ్డారు కూడా ఆ సందర్భంలో. సో అలాంటిదే జూనియర్ ఎన్టీఆర్ ఇష్యూ కూడా. ఎందుకంటే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ తప్పులు చాలా ఉన్నాయి. స్టార్టింగ్లో జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు దగ్గర చేసుకున్నారు. చంద్రబాబు నాయుడిని కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా అంతే సూపర్గా చూసేవాళ్ళు. ఆయన పార్టీ కోసం ప్రచారం చేసేవాళ్ళు, ఆయన సినిమాల మీద ఈయన ఫోకస్ పెట్టి సపోర్ట్ చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు. అట్లా ఎన్టీఆర్ ఆహార్యం కానీ, తెలుగు ఉచ్చారణ కానీ, తన తాత పేరు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ టీడీపీ క్యాడర్లో ఎన్టీఆర్ అంటే ఒక అభిమానాన్ని, ప్రత్యేకమైన అభిమానాన్ని కూడా తీసుకొచ్చాయి. అందుకే ఈరోజు ఎన్టీఆర్ మీద మాట్లాడడానికి రైట్ ఉంది అంటే టీడీపీ క్యాడర్ ఉందనే చెప్పాలి 100%. ఆ స్థాయిలో ఆయన సినిమాలను కూడా వాళ్ళు హిట్ చేస్తూ వచ్చారు కాబట్టి ఎప్పుడైతే రాజ్యసభలో తన సభ్యత్వాన్ని సమైక్యాంధ్ర కోసం హరికృష్ణ వదులుకోవడం కానీ, పార్టీ అధిష్టానానికి తెలియకుండా ఆయన రాజీనామా చేయడం, వెంటనే ఆమోదించడం, చంద్రబాబు నాయుడిని తెలంగాణ వ్యతిరేకంగా టీఆర్ఎస్ నేతలు ఫోకస్ చేయడం, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు, హరికృష్ణకి ప్రయారిటీ లేదన్న ప్రచారం జరిగింది. Then Harikrishna చనిపోతే అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ ఫ్యామిలీకి అండగా నిలబడుతూ వచ్చారు. బట్ ఆ తర్వాత రోజుల్లో ఆ గ్రాటిట్యూడ్ ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ వైపు నుంచి లేదు. కొడాలి నాని పార్టీలోకి, ఆయన కొడాలి నానికి వంశీకి జూనియర్ ఎన్టీఆర్ కారణంగానే టికెట్ వచ్చింది అనేది ప్రపంచం మొత్తం తెలుసు. బీఫామ్ ఇచ్చింది చంద్రబాబే, అది కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్పడం కారణంగానే అని. జూనియర్ ఎన్టీఆర్ సొంత మామ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. ఇక 2019లో ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత డే 1 నుంచి కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళు టార్గెట్ చేసిన తీరైతే మాత్రం ఒక అసహ్యాన్ని కలిగించింది రాష్ట్ర ప్రజల్లో, కామన్ మ్యాన్లో కూడా. మరి జూనియర్ ఎన్టీఆర్కి ఆ రోజు మరి ఇది ఎందుకు ఎక్కలేదో ఎవరికి అర్థం కాదు. అప్పటికే తోలుమందం. ఎందుకంటే తన సొంత మేనతని క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా, బ్రాహ్మిణి తన సొంత చెల్లిని క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా వైఎస్ఆర్సీపీ పోర్ట్రైట్ చేసింది. ఓపెన్గా మాట్లాడారు అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు అరగంట సేపుని. కానీ ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ దీన్ని ఖండించలేదు. అదే సమంతాన్ని కొండా సురేఖ ఇంత మాటంలోనే పరిగెత్తుకుంటూ వచ్చి అందరికన్నా ముందు ఖండించారు కేసీఆర్. జూనియర్ ఎన్టీఆర్కి సమంత ఎక్కువ లేకపోతే ఏదైతే తన మేనత్ అయిన భువనేశ్వర్ ఎక్కువ అనేది కూడా ఆ రోజు పార్టీ క్యాడర్లో చర్చ జరిగింది. దాని తర్వాత తన తాత పేరు మారుస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే దానికి కూడా మద్దతు ఇచ్చే విధంగా ఆయన మాట్లాడారు. ఇక ఆ తర్వాత తన తాత పేరు శతజయంతి ఉత్సవాలకు పిలిస్తే ఆయన రాలేదు. తన తాత పేరు మీద సిల్వర్ కాయిన్ రిలీజ్ చేస్తే ద్రౌపది ముర్ము ఆ కార్యక్రమానికి రాలేదు. 52 రోజుల పాటు తన మామను తీసుకెళ్లి 73 ఏళ్ల ఏజ్లో ఉన్న చంద్రబాబు నాయుడు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి జైల్లో పడితే ప్రపంచం మొత్తం ఖండించింది. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు అభిమానులు జగన్కి వ్యతిరేకంగా రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. Apart from caste and creed ఆ స్థాయిలో నిరసనలు జరిగాయి. అలాంటి క్రూషియల్ టైంలో రావాల్సింది ఎన్టీఆర్, కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ వచ్చారు. అందుకే ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. దాన్ని కూడా కనీసం ఖండించే ప్రయత్నం చేయాలి ఎన్టీఆర్. మాట్లాడితే తన రాజకీయాలతో సంబంధం లేదంటారు, కానీ వైఎస్ఆర్సీపీ ప్రతిరోజు ఆయన రాజకీయాల్లోకి తీసుకొస్తా ఉంది. లోకేష్ని టార్గెట్ చేయాలంటే జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారని చెప్పి కూడా కొడాలి నాని కానీ వంశీ మాట్లాడేవాళ్ళు, ఎన్నికల ప్రచారం కూడా చేసేవాళ్ళు. ఎన్టీఆర్కి సంబంధించి ఆయన చేసిన మిస్టేక్స్, ఆయన చిన్నపిల్లోడు కాదు, ఇవన్నీ ఆయన వైపు నుంచి జరిగిన మిస్టేక్సే. సో ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ వచ్చాయి. అయినా సరే టీడీపీ మాత్రం ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నమే చేసింది. తన పాదయాత్రలో భాగంగా లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ గురించి క్వశ్చన్ అడిగితే ఎప్పుడు వచ్చినా welcome చేస్తానంటూ కూడా ఆయన మాట్లాడేవాళ్ళు. అంతేకాదు, ఆయన మంత్రి అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీని కూడా పట్టుకొని వార్తల్లో కూడా ఎక్కారు ఆయన. అంతే, అంత సోబర్గా ఉంటూ వచ్చారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి దేవరా మూవీకి కావచ్చు, వార్ 2 కావచ్చు, స్పెషల్ బెనిఫిట్స్ షోలకి, టికెట్ల పెంపుకి, స్పెషల్ షోస్కి అనుమతి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చింది. దానికి జూనియర్ ఎన్టీఆర్ కూడా thanks చెప్పారు. That's fine, అంతవరకు ఓకే. ఆ తర్వాత మనం చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ ఈ రెండు ఎపిసోడ్స్, అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన రెండు ఎపిసోడ్, జూనియర్ ఎన్టీఆర్ సినిమాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పెద్దగా క్యాడర్లో ఫరక్ లేదు. కానీ రెండు ఇష్యూస్, దగ్గుబాటి ఎపిసోడ్ ఏదైతే ఉందో, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అవమానించేలాగా ఆయన మాట్లాడారు. దాన్ని చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఖండించారు, లోకేష్ ఖండించారు. దగ్గుబాటి మీడియా ముందుకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్కి సారీ చెప్పారు. అయినా సరే ఆ ఇష్యూని ఎక్కడా సబ్సైడ్ చేయకుండా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మళ్ళీ ఆయన ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే మేము ఊరుకోమంటూ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి హడావిడి చేశారు. అయినా సరే చంద్రబాబు నాయుడు పదే పదే ఆయన మీద సీరియస్ అవుతూ ఉంటారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద. ఇదే జూనియర్ ఎన్టీఆర్ మరి తన సొంత మేనత్త మీద ఆ స్థాయిలో వ్యాఖ్యలు చేసిన అటు నానిని కానీ, ద్వారంపూడిని కానీ, వంశీని కానీ ఎందుకు ఆ రోజు సస్పెండ్ చేయమని అడగలేదు, ఇదే ఫ్యాన్స్ ఎందుకు అడగలేదు అనేదే ఈరోజు పార్టీ శ్రేణుల్లో ఉన్న చర్చ. సో అది అయిపోయింది, అది నడుస్తూనే ఉంది, ఇంకా అయిపోలేదు. పాపం పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు కూడా ఖండించారు, ఆల్రెడీ సారీ చెప్పిన తర్వాత ఇంకా ఎందుకు హడావిడి చేస్తున్నారు అని చెప్పేసి. అయినా సరే ఆ ఇష్యూ నడుస్తూనే ఉంది సోషల్ మీడియా వేదికగా. Then ఈలోపు ఏం జరిగింది, హరికృష్ణ ఏదైతే హరికృష్ణకు సంబంధించి ఆయన వర్ధంతి వచ్చింది లేటెస్ట్గా. సో హరికృష్ణ లాంటి ఒక లెజెండరీ, ఒక హార్ట్ టు హార్ట్ ఉంటారు ఆయన ఎవరితోనా, నాకు కూడా వ్యక్తిగత పరిచయం ఉంది ఆయనతోని. సో అలాంటి హరికృష్ణ వర్ధంతికి ఎవరైనా సరే నివాళులు అర్పించాల్సిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి లోకేష్ దాకా, లోకేష్ దగ్గర నుంచి పార్టీ మొత్తం కూడా పార్టీలోని సీనియర్లు అంతా అందరికన్నా ముందొచ్చి మరీ జూనియర్ ఎన్టీఆర్ కంటే సుహాసిని కంటే ముందొచ్చి మరీ ఈ రోజున వాళ్ళు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వాళ్ళు నివాళులు అర్పిస్తే హరికృష్ణకు సంబంధించి junior NTR fans social media వేదికగా రెచ్చిపోతూ ఉన్నారు. ఈ రోజున నిన్న తిట్టేసి ఇవాళ నివాళులు ఎలా అర్పిస్తారంటూ కూడా అటు వెంకటేశ్వర ప్రసాద్ లాంటి వాళ్ళని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇదే టీడీపీ చూపించే అత్యుత్సాహం. ఒక చిన్న ప్రకటన చేస్తే పోయేదానికి ఈరోజు పూర్తి స్థాయిలో నెత్తికెత్తుకుంటారు ఆ బాధ్యతని. సో అలా ఆ విధంగానే సోషల్ మీడియాకి వీళ్ళు టార్గెట్ అవుతూ ఉంటారు. ఇది టీడీపీ శ్రేణులు కానీ టీడీపీ అభిమానులు కానీ పూర్తిగా డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ విషయంలో చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా లోకేష్ కానీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎపిసోడ్ మీద వాళ్ళిద్దరూ మాట్లాడుంటే బాగుండేది, కనీసం లోకేష్ మాట్లాడుంటే బాగుండేది. ఆల్రెడీ దగ్గుబాటి సారీ చెప్పారు, అఫిషియల్గా సారీ చెప్పారు జూనియర్ ఎన్టీఆర్కి, మేము కూడా దాన్ని ఖండించడం జరిగింది. ఇక ఈ ఇష్యూని ఇంతటితో పక్కన పెడదామని ఆయన ఒక మాట అంటామో ఒక అప్పీల్ చేస్తుంటే బాగుండేది. కానీ వాళ్ళు మందలిస్తానే ఉంటారు ఎమ్మెల్యేని, ఈ ఇష్యూని ఎందుకు తీసుకొచ్చారని తిడతానే ఉంటారు. ఇటు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన ఫ్యాన్స్ చేసిందే చేస్తూ ఉంటారు. సో ఇది క్యాడర్లో అంత ఈజీగా డైజెస్ట్ కావట్లేదు ఈ పరిణామాలన్నీ. సో జూనియర్ ఎన్టీఆర్ షోస్ అనంలోనే, సినిమా అనంలోనే ఎక్కడ మళ్ళా తమ వ్యతిరేకత వస్తుందో తమ మీద అని చెప్పేసి హడావిడిగా వీళ్ళే ముందే పర్మిషన్లు ఇచ్చేస్తూ ఉంటారు. సో మరి అది జూనియర్ ఎన్టీఆర్ అంటే భయమా లేకపోతే భక్తి అనేది కూడా పార్టీలో చర్చ జరుగుతోంది. ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఎంత స్టబ్బోర్న్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, ఎన్టీఆర్ ఏదైతే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ విషయంలో అంతే స్టబ్బోర్న్గా చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ క్యాడర్ కానీ ఆయన ఫ్యామిలీ కానీ లోకేష్ కానీ ఎందుకు ఉండలేకపోతున్నారు అనేది ఒక చర్చ. ఇంకా వీళ్ళతో కంపేర్ చేస్తే అటు భరత్ జూనియర్ ఏదైతే లోకేష్ తోడలుడైన భరత్ గతంలో జూనియర్ ఎన్టీఆర్ గురించి చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. ఆయన జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి వస్తే ఒక కార్యకర్తగా రావాల్సిందే, మాకు చంద్రబాబు నాయుడే పెద్ద లెజెండ్, ఆయన ముందు ఇంకెవరూ అవసరం లేదు మాకు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకా బాలకృష్ణ చాలా స్టబ్బోర్న్గా ఉన్నారు ఈ విషయంలో. కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్ కానీ ఇక ఆ పార్టీలోని కొంతమంది సీనియర్లు కానీ పదే పదే జూనియర్ నామస్మరణ చేయడం అయితే అంతగా డైజెస్ట్ కావట్లేదు క్యాడర్కి. ఈ సోషల్ మీడియాని వెరిఫై చేసిన ఒకసారి అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. సో మొత్తానికైతే వీళ్ళకి జూనియర్ ఎన్టీఆర్ అంటే భయమా లేకపోతే భక్తి అనేది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. సో అంత స్థాయిలో వాళ్ళని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే అది అవతల వాళ్ళకు కూడా ఆ గ్రాటిట్యూడ్ ఉండాలి, పాత అన్నీ పక్కన పెట్టి మళ్ళీ కలిసిపోదాం, మళ్ళీ హక్కును చేర్చుకుందాం అనేది. కానీ అవతల వాళ్ళకి ఆ గ్రాటిట్యూడ్ లేనప్పుడు వన్ సైడ్గా బ్యాటింగ్ చేస్తే అది వృధా ప్రయాసే అవుతుంది. ఇది పార్టీ అధిష్టానం తెలుసుకుంటే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.